హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మేందుకు కాంగ్రెస్ చేసిన ప్రయత్నాన్ని భాజపా అడ్డుకుందని, ఎట్టి పరిస్థితుల్లో భూమిని విక్రయించనివ్వబోమనేసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. శనివారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గోషామహల్ నియోజకవర్గం ధూల్పేట ఆకాష్పూరి హనుమాన్ ఆలయాన్ని స్థానిక ఎమ్మెల్యే రాజా సింగ్తో కలిసి ఆయన దర్శించుకున్నారు. అంతకుముందు మీడియాతో మాట్లాడుతూ హెచ్సీయూ భూముల అమ్మకంతో ప్రభుత్వం నడపడానికి డోకా ఉండదని కాంగ్రెస్ భావించింది. కానీ బీజేపీ పోరాటం చేసి భూముల అమ్మకాన్ని ఆపింది. ఈ పోరాటంలో బీజేపీ యువ మోర్చా, మహిళా మోర్చా నేతలు లాఠీ దెబ్బలు తిన్నారని, మా ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. బీఆర్ఎస్ ప్రకటనలకే పరిమితమైందనేసి హెచ్సీ భూముల వ్యవహారంలో బీజేపీ ఎంపీ పాత్ర ఉందని కేటీఆర్ ఆరోపిస్తున్నారు. అవినీతికి ఎవరు పాల్పడ్డా బీజేపీ చర్యలు తీసుకుంటుంది. కేటీఆర్ ఆ ఎంపీ పేరును ఎందుకు వెల్లడించడం లేదనేసి బండి సంజయ్ కేటీఆర్ను సూటిగా ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఆయన మెప్పు కోసం నరేంద్ర మోడీపై ముఖ్యమంత్రి అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నారు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు మజ్లిస్ పార్టీని గెలిపిస్తే హిందూ సమాజం అంతా ఏకమై వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడం ఖాయమని సంజయ్ అన్నారు. అలాగే మా మధ్య విభేదాలు లేవు. రాజాసింగ్ నికార్సైన బీజేపీ కార్యకర్త అని, హిందూ సమాజాన్ని సంఘటితం చేసేందుకు పోరాడే నాయకుడు అనేసి బండి సంజయ్ కొనియాడారు. తామంతా ఒక్కటేనని, విభేదాలు లేవనేసి స్పష్టం చేశారు. అంతకుముందు స్థానిక సంస్థల బీజేపీ అభ్యర్థి ఎన్ గౌతమ్ రావు మంగళ్హాట్లోని బీజేపీ కార్యాలయంలో బండి సంజయ్ సమక్షంలో రాజాసింగ్ను కలిసి శాలువాతో సత్కరించారు. బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావు రాజాసింగ్ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికపై రాజాసింగ్ గతంలో బహిరంగంగానే ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా బండి సంజయ్ ఆధ్వర్యంలోని రాజాసింగ్ను స్థానిక సంస్థల బీజేపీ అభ్యర్థి ఎన్ గౌతమ్ రావు రాజాసింగ్ను కలిసి శాలువాతో సత్కరించారు. దీంతో రాజాసింగ్తో ఉన్న విభేదాలు ముగిసిపోయాయనేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా హెచ్సీయూ భూముల పోరాటంలో బీజేపీ పాత్ర ఉందనేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందే. BJP central government, central ministers కూడా కలిసి వారికి కూడా వివరాలను సమర్పించడం, తద్వారా పూర్తి వివరాలను సమర్పించాలనేసి తెలంగాణ ప్రధాన కార్యదర్శికి మరియు హెచ్సీయూ భూముల రిజిస్ట్రార్కు ఆదేశాలు ఇవ్వడంతో ఇది ఒక్కసారి కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ ఎస్సీ భూముల వ్యవహారం అమ్మ భూమి అంటూ బండి సంజయ్ మరొకసారి పేర్కొన్నారు. ఈ పోరాటంలో బీజేపీ యువ మోర్చా, మహిళా మోర్చా పోలీసులు లాఠీ దెబ్బలు కూడా తిన్నారు. అలాగే మా ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ అయ్యారనేసి బండి సంజయ్ చెప్పారు. ఏదేమైనప్పటికీ బీజేపీలో ఉన్న విభేదాలు అన్నీ తొలగిపోయినట్టు స్పష్టంగా అర్థమవుతుంది.